ఏంటంటే ఎక్స్పోజర్ ఎక్కడ వాళ్ళకి లేవు, మన ఇండియన్ గ్రోత్ మీద డిపెండ్ అయిన కంపెనీస్ ఉన్నాయి. అలానే especially banking and financial services మనం ఖచ్చితంగా చెప్పుకోవాలండి. వీటికైతే ఎక్కడ ఎక్స్పోజర్ అనేది ఎక్స్పోర్ట్స్ కానీ ఇంకా బయట కంట్రీస్ తో ఎక్స్పోజర్ లేదు.
Okay.
Like Bank of India, S B I, L I C వీటికి ఏంటంటే మన ఇండియన్ బిజినెస్ మీదే వాళ్ళు రెవెన్యూస్ అనేవి కొత్తగా ఇంపాక్ట్ అయ్యేది ఏమీ లేదు.
Okay.
So definitely మనకి ఇక సేఫ్ జోన్ లోకి వచ్చేయాలంటే బ్యాంకింగ్ అండ్ ఫైనాన్షియల్ సర్వీసెస్ కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, లేకపోతే ఈ పవర్ అండ్ యూటిలిటీస్, తర్వాత కొన్ని ఎఫ్ఎంసీజీ కంపెనీస్ కూడా, మన ఎఫ్ఎంసీజీ కంపెనీస్ కొన్ని ఐటీసీ, నెస్లే, బ్రిటానియా ఇవన్నీ కూడా మన ఎఫ్ఎంసీజీ దీంట్లో ఉంటాయి కాబట్టి ఇవి ఎక్కువగా యుఎస్ రెవెన్యూస్ మీద డిపెండ్ అవ్వలేని సెక్టార్స్ అన్నమాట.
Okay.
సో ఇలా మనం డివైడ్ చేసుకోవాలండి. యుఎస్ మీద బేస్ అయిన సెక్టార్స్ ఏమున్నాయి, వాళ్ళ రెవెన్యూస్ మీద బేస్ అయిన సెక్టార్స్ ఏమున్నాయి, అసలు యుఎస్ కి సంబంధం లేకుండా రెవెన్యూస్ కి సంబంధం లేకుండా ఎటువంటి మనకి సెక్టార్స్ కంపెనీస్ ఉన్నాయి
Okay. Right. అంటే మీరు అన్నట్టుగా మదుపర్లు మూడు రకాలుగా తీసుకోవాలి.
అంశాలని తీసుకోవాలండి.
మరి నెక్స్ట్ వీక్ ఎలా ఉండబోతుంది అనేది కూడా నేను మీ దగ్గర నుంచి సమాధానం తీసుకుంటాను. ప్రస్తుతం డిబేట్ లో జాయిన్ అవుతున్నారు బిజినెస్ ఎక్స్పర్ట్ ఓం నమశివాయ గారు. ఓం నమశివాయ గారు, welcome to lunch hour debate sir. ఎక్కడ చూసినా ప్రపంచవ్యాప్తంగా ఒకటే చర్చ, అంటే ఒకవైపు వాణిజ్య యుద్ధం మొదలవుతుందా, ఎందుకంటే చైనా ప్రతీకార సుంకాలు వేస్తూ ఉంటుంది, యూరోపియన్ యూనియన్ నుంచి కొన్ని దేశాల నుంచి పూర్తి స్థాయిలో ఇంకా కన్సెంట్ రాని వాతావరణం. మోర్ ఓవర్ ఇప్పుడు గోల్డ్ రేటు పడిన పరిస్థితి ఉంది. అంటే గోల్డ్ రేటు పడటం అనేది ఒక తాత్కాలికమైన, ఇప్పుడు గోల్డ్ కొనుక్కోవచ్చా, ఇంకా తగ్గే అవకాశాలు ఏమైనా ఉన్నాయా? ఎందుకంటే ఎప్పుడూ లేనంతగా ఒక గత నాలుగైదు నెలల్లోనే ఫిఫ్టీన్ టు ట్వంటీ పర్సెంటేజ్ పెరగటం అనేది అందరిని ఆశ్చర్యానికి గురి చేస్తుంది.
అంటే గోల్డ్ బేసిక్గా ఏంటంటే సేఫ్ హెవెన్ క్వాలిటీస్ మూలాన బంగారం పెరుగుతుందండి. అందులో అతి ముఖ్యంగా ఏంటంటే దేశాలు సెంట్రల్ బ్యాంక్సే కొంటున్నాయి.
ఓకే.
చైనా ముఖ్యంగా చైనా కొంటుంది, ఇండియా కొంటుంది, రష్యా, జపాన్ అన్ని దేశాలన్నీ కొంటున్నారు. ముఖ్యంగా చైనా మరీ ఎక్కువగా కొంటుంది. ఇండియా చాలా రోజులుగా కొంటుంది. ఎయిట్ ఇయర్స్ బ్యాక్ ఒకటేసారి టూ హండ్రెడ్ టన్స్ కొనడం జరిగింది మోడీ తను వచ్చాక. సో ఎప్పుడైతే ఈ దేశాలు కొంటూ మొదలు పెట్టారో ఇంకా దానికి రేట్ అనేది అక్కడ లేదండి. సో డాలర్కి ప్రత్యామ్నాయంగా పెట్టగలిగేది ఒకే ఒక అసెట్ క్లాసు గోల్డ్.
గోల్డ్.
కాబట్టి దాని మూలాన దేశాలు కొంత పెట్టడం మొదలు పెట్టాయి. ఇది డెఫినెట్గా లాంగర్ పీరియడ్ కంటిన్యూ అవుతుందండి. ఇదో six months, one year, two ఇయర్స్లో ఎండ్ అయ్యే గేమ్ కాదు ఇది.
Okay.
They buy over five years ఆ టెన్ ఇయర్స్ అట్లా కూడా కొనే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి బంగారానికి డెఫినెట్గా మంచి రోజులే ఉంటుంది. బట్ అట్లానే లాస్ట్ ఇయర్ పెరిగినట్టుగా ఉధృతంగా పెరుగుతుందని అనుకోవద్దు.
ఓకే.
ఏంటంటే మిగతా వాతావరణం చూస్తే కూడా ఇప్పుడు టారిఫ్స్ అనుకోండి, యుఎస్ ట్రంప్ వేసే టారిఫ్స్ అనుకోండి, ఇప్పుడు ఈ ప్రాబ్లమ్స్ అన్ని కూడా ఉన్నాయి కాబట్టి ఈవెన్ యుఎస్లో కూడా రిసెషన్ వచ్చే ప్రమాదం ఉందని అంటూ ఉన్నారు. సో ఇవన్నీ కూడా ఎటు చూసినా కానీ బంగారానికి ఇంకా మంచి రోజులే వస్తాయి.
ఓకే.
కానీ ఎప్పుడైతే మేజర్గా మార్కెట్ అంతా కొలాప్స్ అవుతుందో అన్ని అసెట్ క్లాసెస్ పడడం జరుగుద్ది. అదే దానికి అనుగుణంగానే బంగారంలో కొంత కరెక్షన్ వచ్చిందని అనుకుంటున్నాం. సో ఈ కరెక్షన్లో ఎంతవరకు వస్తుందో చూసుకొని కావాలంటే మదుపర్లు కొంత కొనుక్కోవచ్చు అండి, బంగారం తప్పకుండా కొంత కొనుక్కోవచ్చు.
ఓకే, అంటే మనం లార్జర్ సెన్స్ లో చూస్తే గత ఏడాది కాలంలో దాదాపు thirty five percentage gold rate పెరిగింది. ఈ క్యాలెండర్ ఇయర్లో ఇరవై శాతం పైగా పెరిగిన వాతావరణం కనిపిస్తోంది. అంటే ఇప్పుడు మార్కెట్స్ అటు ఇటు అవుతున్నాయి కాబట్టి గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేయొచ్చా? ఇంకా పెరుగుతుందా లేదంటే తగ్గుతుందా? లేదా ఇప్పుడు స్వల్పంగా తగ్గింది కాబట్టి మనం గోల్డ్ కొనొచ్చా?
అంటే నేనైతే ఎయిటీ ఫైవ్ రేంజ్లో pure gold eighty five thousand రేంజ్కి వస్తే మాత్రం డెఫినెట్గా కొంత కొనుక్కోవచ్చు అని చెప్తున్నామండి.
ఆ ఛాన్స్ ఉందా అప్కమింగ్ డేస్ లో?
ఛాన్స్ ఉందండి ఉందండి. ఇప్పుడు సార్ ఇది ఎట్లా ఉంటుందండి అంటే మొత్తం అంతా కూడా అన్ని అసెట్ క్లాస్ ఫాలో అయినప్పుడు మిగతా వాటి ఎఫెక్ట్ దీని మీద కూడా ఉంటుంది, బంగారం మీద. సిల్వర్ అయితే కొంచెం ఇండస్ట్రియల్ డిమాండ్ అధికంగా ఉంది కాబట్టి రిసెషన్ భయాలు ఉన్నాయి కాబట్టి సిల్వర్ ఒకటేసారి పదకొండు పన్నెండు వేలు కొట్టేశారు, అది చూస్తున్నాం. బంగారం అంత పర్లేదు, బంగారం కొద్దిగా కరెక్ట్ అయింది అంటే that shows it strength.
ఓకే.
కొద్దిగా పడింది అంటే దాని అర్థం దానికి బలం చాలా బలంగా ఉంది, సో భవిష్యత్తులో బాగుంటుంది అని చెప్పి ఇండికేషన్ ఇస్తూ ఉంది. So eighty five thousand or eighty seven thousand రేంజ్కి వస్తే మాత్రం బంగారంలో పెట్టుబడి పెట్టడం మనం సలహా ఇస్తున్నాం. అయితే మొత్తం అంతా ఆస్తిపాస్తులు అమ్మేసి అలా పెట్టమని కాదు ఉద్దేశము.
Right.
ఎప్పుడు కూడా ఒక five to seven percent or maximum higher side ten percent of your portfolio మాత్రమే మనం పెట్టుకోవాలి పెట్టుకోవాలి.
Okay.
బంగారం అనేది చాలా చిన్న అసెట్ క్లాస్. ఇప్పుడు రష్యానో చైనానో ఇండియానో వచ్చేసి వాళ్ళకి అవసరం అంతా కూడా బంగారం కొనాలంటే ఆ బంగారం నిల్వలు లేవండి, కొనడానికి కూడా లేదు. ఒకవేళ ఒక దేశం వచ్చి వాళ్ళ రిజర్వ్స్ డాలర్ రిజర్వ్స్ అన్ని కూడా మనం కన్వర్ట్ చేసుకోవాలి గోల్డ్ కంటే next impossible.
Okay.
Ten times price పెంచినా కానీ దొరకదు బంగారం.
Okay.
ఇదే small asset class.
Okay.
So ఇది కాకపోతే దానికి స్ట్రెంగ్త్ ఉంది, ఎందుకంటే అందరు నమ్ముతారు మొదటి నుండి కూడా.
అవును
సో ఇన్వెస్ట్మెంట్ డిమాండ్ కొంత ఇండియా లాంటి కంట్రీ మూలాన అందరూ దాని ఇన్వెస్ట్మెంట్ కు అంటే అందరూ ఆ బంగారము ఆర్నమెంట్స్ రూపాన కొంటూ ఉంటారు ఇండియా అయితే.
అవును వాడరు. అవును అవును మనకి బంగారం అంటే ఒక నమ్మకం కదా, అంటే మన మన దైనందిక జీవితంలో ఒక భాగం గోల్డ్.
బట్ అదే వేరే దేశాలు నమ్మకము మంగళం, అది ఎగ్జాక్ట్లీ అది మంగళం అనుకుంటాము, పెరుగుతూనే ఉంటుంది, మంచి జరుగుతుంది బంగారం కొనుక్కుంటే అని నమ్ముతారు.
ఓకే.
సో అది ఓకే, ఒక ఇండియా కంట్రీ వరకు మనం మాత్రమే కొంత ఆ సెంటిమెంట్ ఉంది, మిగతా వాళ్ళు కొంచెం ఇన్వెస్ట్మెంట్ పరంగా కొంత కొంటూ ఉంటారు. సో కాబట్టి డాలరు వీక్ అయినప్పుడల్లా, తర్వాత గ్లోబల్గా యుద్ధాలు కానీ లేకపోతే ఇట్లాంటి ఎకానమీస్ వీక్ అయిపోతాయి లేదా రిసెషన్ ఫిగర్ ఇట్లాంటి ఉన్నప్పుడల్లా కూడా బంగారంలో పెట్టుబడులు ఉచితంగా వస్తాయి.
ఓకే.
గత ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లో కూడా ఎక్స్చేంజ్ ట్రేడెడ్ ఫండ్స్లో ఆల్ ఓవర్ the globe కూడా ఇన్వెస్ట్మెంట్స్ బాగా పెరిగాయి, గోల్డ్లో ఈటీఎఫ్స్లో బాగా పెరిగాయి ఈ మధ్య. సో ఒక పక్క దేశాలు కొంటున్నాయి, అది అదేంటంటే చాలా గట్టిగా ఉంటుంది, ఉడుం పట్టులాగా ఉంటుంది అది.
అవును.
It will run for about five to ten years కూడా కొంచెం స్ట్రాంగ్గానే ఉండొచ్చు గోల్డ్. అట్లానే ఎవ్రీ ఇయర్ థర్టీ పర్సెంట్ పెరుగుద్దా అంటే ఆన్సర్ is no, అంత ఉద్ధృతంగా ఏం పెరగదు.
right.
అది లాస్ట్ టైం ఉద్ధృతంగా చైనా కొన్నది కాబట్టి మిగతా దేశాలు కొన్నాయి కాబట్టి బియాండ్ ఇమాజినేషన్ బియాండ్ ఇమాజినేషన్ జరిగింది కాబట్టి, ఎక్స్పెక్టేషన్ జరిగింది కాబట్టి కొంచెం ఉద్ధృతంగా పెరిగింది బంగారం.
ఒక్కసారిగా పెరిగింది.
సో ఇక నుండి పెరుగుతుంది, పాజిటివ్గానే పోతుంది.
ఓకే.
కానీ ఎవ్రీ ఫాల్లో కొనుక్కోవడం మనం బెటర్ ఎప్పుడు కూడా.
రైట్. ఇప్పుడు స్మాల్ బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత మరి నెక్స్ట్ వీక్ మార్కెట్స్ ఎలా ఉండబోతున్నాయి, ప్రస్తుత పరిస్థితే కొనసాగుతుందా, లేదంటే మదుపరులు మళ్ళీ తగ్గింది కాబట్టి పెట్టుబడులు పెట్టొచ్చా, లేదంటే ఆచి తూచి అడుగు వేయాలా, దీనిపైన ఎక్స్పర్ట్స్ ఏమంటారు?
Trump effect నేపథ్యంలో మార్కెట్లు పడుతున్న పరిస్థితుల్లో ఇప్పుడు కొనాలా అమ్మాలా, ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, భవిష్యత్తు ఎలా ఉండబోతుంది? ఈ అంశంపై లంచ్ అవర్ డిబేట్ లో ఇన్ డీటెయిల్ గా ఎక్స్పర్ట్స్ తో డిబేట్ కంటిన్యూ అవుతుంది. మాధవరెడ్డి గారు, అంటే ఇప్పుడు నెక్స్ట్ వీక్ మార్కెట్స్ ఎలా ఉండబోతున్నాయి, మదుపరులు ఏం ఆలోచన చేయాలి, మీరిచ్చే భరోసా ఏంటి?
సో నెక్స్ట్ వీక్ అనేది మనకి ఈ వీక్ మనం క్లోజింగ్ చూసుకుంటే twenty two thousand nine nine hundred and four అంటే twenty two thousand nine hundred అంటే మంచి సపోర్ట్ మనకి ట్వంటీ త్రీ థౌసండ్ దగ్గర మార్కెట్స్ మంచి నిఫ్టీ అనేది సపోర్ట్ ఉంది.
అవును.
ఇప్పుడు అది బ్రేక్ అయిందండి, ట్వంటీ త్రీ థౌసండ్ అనేది బ్రేక్ అయింది. So twenty two thousand nine hundred దగ్గర ట్రేడ్ అవుతుంది. సో నెక్స్ట్ సపోర్ట్ మనకి twenty two thousand eight hundred. అది కానీ కూడా బ్రేక్ అయితే మండే రోజు so we can see twenty two thousand five fifty వరకు కూడా వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయండి. రీసెంట్ లీస్ట్ మనం డౌన్ సైడ్ చూసుకుంటే twenty one thousand two hundred వరకు త్రీ హండ్రెడ్ వరకు కూడా వెళ్ళింది వెళ్ళింది అంటే ఇక్కడ నుంచి ఇంకొక థౌసండ్ పాయింట్స్ మనకి లాస్ట్ టైం వీక్ సెషన్ చూసుకుంటే twenty one thousand twenty two eighty one వరకు ఉంది. బట్ నెక్స్ట్ వీక్ మాత్రం మనం ఏం చూడొచ్చు అంటే twenty two thousand eight hundred కానీ సపోర్ట్ తీసుకొని మార్కెట్స్ వెళ్తే ఓకే, ట్వంటీ త్రీ థౌసండ్ వరకు వెళ్తుంది. But twenty two thousand eight hundred కానీ బ్రేక్ అయినట్లయితే we can see another fall of three hundred in the Nifty in the next week, twenty two thousand five hundred five fifty అట్లా అంతవరకు వెళ్ళే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయండి. మార్కెట్ ఈ రేంజ్ లో అయితే మూవ్ అవుతుంది, but based on the information flow.
Okay.
ఇక మళ్ళీ మండే అంటే యుఎస్ మార్కెట్స్ కూడా బాగా, అంటే ఇప్పుడు మనకి ఎట్లా ఉందంటే there are two things అండి, మార్కెట్స్ ని బాగా ప్రభావితం చేసేవి ఏంటంటే డొమెస్టిక్ గా మన అంశాలు ఎంత స్ట్రాంగ్ గా ఉన్నాయి, గ్లోబల్ గా అంశాలు ఎలాగా ఉన్నాయని.
Right.
ఇప్పుడు మనకి జరుగుతుంది ఏంటంటే గ్లోబల్ మెల్ట్ డౌన్ వల్ల మన మార్కెట్స్ కరెక్ట్ అవుతున్నాయి. సో ఇది ఎంతవరకు సాగుతుంది అంటే ఆ గ్లోబల్ మెల్ట్ డౌన్ ఆగాలి.
ఓకే.
సో గ్లోబల్ మార్కెట్స్ కానీ కొంచెం ఇప్పుడు లాస్ట్ వీక్ మన లాస్ట్ థర్స్డే రోజు హైయెస్ట్ డౌ జోన్స్ అండి, అంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ పాయింట్స్ వరకు యుఎస్ మార్కెట్స్ హై నుంచి చూసుకుంటే నైన్ పర్సెంట్ వరకు కరెక్ట్ అయింది.
అవును.
ఆల్మోస్ట్ నైన్ ట్రిలియన్ డాలర్స్ వరకు వాళ్ళ మొత్తం మార్కెట్ క్యాపే వైప్ అవుట్ అయింది. అక్కడ ఇన్వెస్టర్స్ అందరూ బాగా నెర్వస్ లో ఉన్నారు. సో ఇలా గ్లోబల్ మార్కెట్స్ ఇంపాక్ట్ మనం మొత్తం మార్కెట్స్ మీద ఉందని గ్రిప్ లోకి వెళ్ళిపోయిందని కంప్లీట్ గా చెప్పొచ్చండి. సో ఏమైనా మనకి గ్లోబల్ మార్కెట్స్ కానీ ఏమైనా రికవరీ కానీ కనిపించినట్లయితే we can see markets ఇక్కడ కొంచెం స్టెబిలైజ్ అవుతాయి.
ఓకే.
బట్ గ్లోబల్ మార్కెట్స్ ఈ విధంగా నెగిటివ్ గా కానీ ఇంకా డౌన్ ఫాల్ అనేది కంటిన్యూ అయితే again we can fall in the same way.
Okay.
అలానే ఇక ఎఫ్ఐఐస్ కూడా కొంచెం సెల్లింగ్ మోడ్ లోకి మళ్ళీ వెళ్ళారండి. ఎందుకంటే ఎప్పుడైతే ఈ టారిఫ్స్ వల్ల మన రూపీ మళ్ళీ కూడా వీక్నింగ్ అయ్యే ఛాన్సెస్ ఉంది.
అవును.
ఎప్పుడైతే రూపీ వీక్నింగ్ అయిందో మళ్ళీ ఎఫ్ఐఐ సెల్లింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఈ విధంగా సపోర్ట్ లేకుండా మన మార్కెట్స్ కొంచెం మన అంటే నెగిటివ్ జోన్ లోనే ఉన్నాయని చెప్పొచ్చండి ఓవరాల్ గా.
అంటే మనం అంటే ఇప్పుడు ఇన్వెస్టర్లు ఏం ఆలోచన చేయాలి అంటే మండే చూసుకొని అడుగు వేయాలా, లేదంటే కొద్ది రోజులు ఆగితే మంచిదా?
అంటే there are two things అండి. అంటే డైరెక్ట్ గా ఇప్పుడు మేము అందరికీ చెప్పేది ఏంటంటే ట్రేడర్స్ అందరినీ కూడా కొంచెం ఈ వాలటిలిటీ కొంచెం దూరంగా ఉండమంటున్నాం. ఎందుకంటే ఇన్ఫర్మేషన్ బట్టి మీరే గమనించారు, ఒకే రోజు త్రీ హండ్రెడ్ ప్లస్ లో ఉంటుంది, ఓకే మార్కెట్స్ పాజిటివ్ లోకి వెళ్ళాయి అనగానే మళ్ళీ ఫోర్ హండ్రెడ్ పాయింట్స్ వెనక్కి వస్తుంది.
పడిపోతుంది, లాస్ అవుతుంది.
సో ట్రేడర్స్ అయితే కొంచెం ఈ వాలటిలిటీ కొంచెం దూరంగా ఉండాలి. బట్ ఇన్వెస్టర్స్ అయితే మాత్రం చాలా సెలెక్టివ్ గా ఉండాలండి.
ఓకే
సెలెక్టివ్ గా అంటే ఎలా అంటే మార్కెట్ పెరగడము తగ్గడంతో సంబంధం లేకుండా మన దగ్గర ఏ కంపెనీస్ ఉన్నాయి, మనం ఏ సెక్టార్స్ ని హోల్డ్ చేస్తున్నాము, మనం ఏం ఫోకస్ చేస్తున్నాము.
ఓకే
సో వాళ్ళ ఫోకస్ అంతా కూడా మార్కెట్స్ నుంచి సెక్టార్స్ వైపు వచ్చేయాలి, స్టాక్స్ వైపు వచ్చేయాలి.
ఓకే
సో అప్పుడైతేనే ఇప్పుడు కొంచెం ఇక్కడ మార్కెట్ లో కొంచెం నిలవ నిలబడతారండి. లేదు అంటే ఓన్లీ మార్కెట్స్ తోనే మనం వెళ్తూ ఉంటే మాత్రం అది వర్కౌట్ అవ్వదు.
రైట్. అంటే ఓం నమః శివాయ గారు, మనం అంటారు కదా జనరల్గా అంటారు, అంటే ఎప్పుడైనా తగ్గినప్పుడు కొనుక్కోవాలి, మార్కెట్ పడిపోయినప్పుడు మన షేర్లు కానీ ఏమైనా కొనుగోలు చేయాలని ఎక్కువ మంది చెప్తుంటారు, బిజినెస్ ఎక్స్పర్ట్ కూడా చెప్తుంటారు. ప్రస్తుతం ఆ పరిస్థితి ఉందా? నిజంగా పడిపోయాయి కాబట్టి ఇప్పుడు మనం పెట్టుబడులు పెట్టొచ్చా, లేదంటే ఇప్పుడు వరల్డ్ వైడ్ మార్కెట్ కొంత అప్ అండ్ డౌన్స్ ఉంది కాబట్టి వెయిట్ చేయడం బెటరా?
లాస్ట్ టూ ఇయర్స్లో మార్కెట్ చాలా విపరీతంగా పెరిగిందండి. చాలా individual stocks five times ten times అయినాయి కూడా. సో విపరీతమైన గెయిన్స్ ఉన్నాయి కాబట్టి డెఫినెట్గా కన్సాలిడేషన్ అనా లేదా కరెక్షన్ ఏదో ఒకటి అయితే జరగాల్సిందే. ఆ జరగాల్సింది ఇప్పుడు జరుగుతుందని మనం అనుకోవచ్చు. ట్రంప్ రూపాన, ఈ టారిఫ్స్ రూపాన మనకు జరుగుతుంది ఇప్పుడు. సో కాబట్టి nothing new in the market. ఆ మార్కెట్స్ ఏంటంటే అప్ అండ్ డౌన్స్ అనేవి సహజము, కరెక్షన్స్ అనేవి సహజము. సో కాబట్టి ఇది జరుగుతూ ఉంది. ఇది ఎంతకాలము అంటే డెఫినెట్గా అంత తొందరగా పోయే టర్బులెన్స్ అయితే కాదు. It takes definitely few months. So ఈ సంవత్సరం కూడా ట్వంటీ ఫైవ్లో కూడా మళ్ళీ హ్యూజ్ రిటర్న్స్ ఎక్స్పెక్ట్ చేయడం కూడా కరెక్ట్ కాదు. సో కరెక్షన్ వైజ్ మంచిగా కరెక్ట్ అయింది లాస్ట్ టైం, అంటే ఒక fifteen days back correct good correction అయింది. బట్ టైం వైజ్ కరెక్షన్ అవ్వలేదు. కాబట్టి ఇది టైం వైజ్ కొంచెం ప్రొలాంగ్ అవ్వచ్చు, లేదా మొన్న వచ్చిన లో కూడా బ్రీచ్ అయ్యి even twenty thousand five hundred level Nifty కూడా పోయినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదండి. సో అంత తొందర ఏం లేదండి. ఇన్వెస్ట్ కొనే వాళ్ళకి తొందర ఏం లేదు. ఉన్నవి కన్సాలిడేట్ చేసుకోవడం బెటరు. ఏదన్నా నాన్ పర్ఫార్మింగ్ కంపెనీ ఉంటే తీసేసి ఏదైనా బెటర్ కన్ఫార్మ్ పర్ఫార్మింగ్ కంపెనీలో లాంటి దానికి షిఫ్ట్ అవ్వడం అట్లాంటివి చేసుకోవడం మంచిది. సెక్టర్స్లో రొటేషన్ ఏదైనా చేసుకోవాలంటే చూసుకోవడం మంచిది, ఏదైతే కొంచెం లీస్ట్ ఎఫెక్టెడ్ ఉంటుందో. సో డెఫినెట్గా నేను అనుకోవడము Trump is a business man. డెఫినెట్గా తను తన బిజినెస్ టాక్టిక్స్ వాడతాడని నేను అనుకుంటున్నా. Is not a politician అని నేను అన్ను. Definitely is a more a business man. So తన దేశాన్ని వృద్ధిలోకి తేవడానికి సో తన రీత్యా తన ప్రయత్నం చేస్తున్నాడు. ఇవన్నీ నెగోషియేషన్ స్కిల్స్ అయి ఉండొచ్చు అని నా పర్సనల్ ఎక్స్పీరియన్స్, అంటే నా expectation.
Okay Okay
so అలా చేస్తే మాత్రం అసలు తొందరగానే ఒక maybe three to six months లోనే మార్కెట్ కొంచెం స్టెబిలిటీ వచ్చే అవకాశం ఉంది. అది కాకుండా నిజంగానే మొండిగా తను అన్నది గెలవాలి అన్నట్టుగా పోయే టైప్ అయితే మాత్రం ఇంకా ఇక ఫాల్ ఎంతవరకు పోతుంది, ఎన్నాళ్ళు ఇది నెగిటివ్గా ఉంటుంది అనేది చెప్పడం చాలా కష్టం.
okay రైట్. అంటే మీరన్నట్టు ఒక ఒక అంటే నాణానికి రెండో వైపు అన్నట్టుగా ట్రంప్ ఆలోచన చేస్తోంది అమెరికా గెయిన్ గెయిన్ అన్నది ఓకే, ఆ దేశం వరకు ఆయన ఆలోచిస్తుంది కరెక్టే.
కానీ బట్ వేరే ఇప్పుడు అన్ని దేశాలు అలాంటి స్పందనలు, ఇప్పుడు మన భారతదేశం దీనిపైన ఏం స్పందించలేదు.
అవునండి.
బట్ వేరే చైనా నేను కూడా నీకు థర్టీ ఫోర్ పర్సెంటేజ్ నేను వేస్తానంటుంది. ఇంకా యూరోపియన్ కంట్రీస్ కొన్ని
అంటే ఇండియా అయితే కొంచెం నెగోషియేషన్స్ అయితే స్టార్ట్ అయ్యారు.
అవును.
సో నెగోషియేషన్స్ తో కొన్ని మొదలయ్యాయండి. యుఎస్ కూడా వాళ్ళకు కూడా చాలా వరకు ఎఫెక్ట్ అవుతోంది కదా నెగిటివ్ గా.
అవును.
సో వాళ్ళు కూడా నెగోషియేషన్స్ అయితే స్టార్ట్ చేస్తున్నారు. బట్ కొన్ని కంట్రీస్ తో, ఇజ్రాయెల్ తో కానీ లేకపోతే మన ఇండియన్ కంట్రీస్ తో కొంచెం నెగోషియేషన్ చేసుకొని ఏదో ఒక ట్రేడ్ అగ్రిమెంట్ కి ఒక అంటే వాళ్ళు చెప్పేది ఏంటంటే మేము మీకు ఫిఫ్టీ పర్సెంట్ మీరు మాకు ఫిఫ్టీ పర్సెంట్ వేస్తే మేము ట్వంటీ ఫైవ్ పర్సెంటే వేసాము, ట్వంటీ సిక్స్ పర్సెంటే వేసాము, హాఫ్ పర్సెంటేజ్ వేసాము.
అవును, కరెక్ట్గా హాఫ్ పర్సెంటేజ్.
So these are all kindly tariffs అని ఆయన కొంచెం అలా ఇచ్చారు.
అవును.
ఇప్పటికీ మా దగ్గరే మేమే ఎక్కువగా మీకు పే చేస్తున్నాము అన్నాం కాబట్టి నెగోషియేషన్స్ లో అంత మనకి ఎక్కువ బెనిఫిట్ అయ్యేటట్టుగా అయితే ఎక్కువగా కనిపించట్లేదండి. ఎందుకంటే there is a huge gap మనం వాళ్ళకి. బట్ ఎంతవరకు ఏ పర్సంటేజ్ ఏ ప్రోడక్ట్ మీద వాళ్ళు మనకి మనం తగ్గిస్తున్నాము అనేది it will really affect few companies కి అయితే బాగా ఎఫెక్ట్ అయితే ఫ్యూ సెక్టార్స్ కి అయితే కనిపిస్తుందండి ఓవరాల్ గా.
okay, రైట్. అంటే ఓం నమః శివాయ గారు, ఇక్కడ కొన్ని సెక్టార్స్ ఇంపాక్ట్ అవుతున్నాయి, కొన్ని సెక్టార్స్ కావట్లేదు అని. ఒకవేళ ఇన్వెస్టర్స్ ఇన్వెస్ట్ చేయాలంటే ఏ సెక్టర్స్ వైపు కొంత ధైర్యంగా అడుగేయచ్చు?
అంటే మేడం చెప్పారు ఆ సెక్టర్స్. ఫైనాన్షియల్స్ ఒకటి బ్యూటిఫుల్ అండి. సో ఆర్బీఐ యాక్చువల్గా టూ ఇయర్స్ లాస్ట్ గవర్నర్ కొన్ని రెస్ట్రిక్షన్స్ పెట్టి ఫర్దర్గా గ్రో అవ్వకుండా చేశారు. ఇప్పుడు దాన్ని మళ్ళీ రివర్స్ చేశారు ఇప్పుడు కొత్త గవర్నరు. దానివల్ల ఆ సెక్టర్ ఒకటి డెఫినెట్గా చూడొచ్చండి. ఫైనాన్షియల్స్, ఎన్బిఎఫ్సిస్ ఇవి కొంత డెఫినెట్గా చూడొచ్చు.
ఓకే.
పవర్ అది డెఫినెట్గా ఇది హ్యూజ్ డిమాండ్ ఉంది, ఫ్యూచర్ కూడా బాగుంటుంది. పవర్, ఎనర్జీ ఇట్లాంటి సెక్టర్స్, సోలార్ అవ్వచ్చు, ఇవన్నీ ఇవి సెక్టర్స్ అన్ని కూడా డెఫినెట్గా బాగానే ఉంటుంది.
ఓకే.
కొంత ఫార్మా క్లారిటీ వస్తే ఫార్మా వరకు కూడా బాగానే ఉండొచ్చు. ఫార్మా ఏంటంటే టారిఫ్ వేస్తారా, ఎంత వేస్తారు, ఏంటి అనేది తేలాలి. సో ఫార్మా సెక్టర్ కూడా ఒకటి బాగానే ఉంటుంది కంటిన్యూస్గా, ఎందుకంటే we are అంటే కంటిన్యూస్గా మనం గ్లోబల్గా మనం సప్లై చేస్తున్నాము అండ్ వరల్డ్ క్లాస్ ఫెసిలిటీస్ మన దగ్గర ఉన్నాయి ఇండియాలో. సో ఫార్మా సెక్టర్ కూడా ఒకటి బాగానే ఉండొచ్చు. దేశీయంగా ఎక్కువ సేల్స్ ఉండి మనము అమెరికాకు పెద్ద సేల్స్ అంటే మనం ఎక్స్పోర్ట్ పెద్ద చేయట్లేదు, అట్లాంటి కంపెనీస్ కూడా కొంతవరకు మనం చూడొచ్చు. బట్ ఏదేమైనా కొనడానికి తొందర ఏం లేదండి. బంగారం కావాలంటే కొనడానికి తొందరపడచ్చేమో కానీ స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టడానికి తొందరపడాల్సిన పని లేదండి, అన్లెస్ we get clarity.
ఓకే. అంటే ఎన్ని రోజుల వరకు తొందరపడకుండా ఉండాలి?
అంటే అగైన్ డిపెండ్స్. ఇప్పుడు next move ఏంటి ట్రంప్ ఎవరు తెలుసు, no one knows.
Okay, yes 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 absolutely.
So తెలీదు
అందులో ట్రంప్ అసలు తెలియదు. అవును.
బట్ మేము చెప్పేది ఏంటంటే ఎస్ఐపిస్ అనేవి ఎవరు ఆపొద్దని మేము ఇక్కడ ఆ
తెలీదు కానీ ఎస్ఐపి ఆపొద్దు,
ఓకే
ఎస్ఐపి అయితే కంటిన్యూ చేయండి.
నెవర్ నెవర్.
ఓకే.
ఎస్ఐపిలు ఇప్పుడు చాలా మంది ఆపేస్తూ ఉన్నారండి ఈ భయంతో, ఇది ఎందుకులే ఇక్కడ ఎందుకు పోయి పెట్టడం అని. అంటే రీసెంట్ గా మనకి ఎస్ఐపిస్ ఎవరైతే వన్ ఇయర్ బ్యాక్ నుండి స్టార్ట్ చేశారో లేకపోతే వన్ ఇయర్ నుంచి లంసమ్ స్టార్ట్ చేశారో వాళ్ళందరికీ నెగిటివ్ రిటర్న్ కనిపిస్తుంది.
ఓకే.
ఫోర్ పర్సెంట్ నుంచి ఫిఫ్టీన్ పర్సెంట్ వరకు అన్ని పోర్ట్ఫోలియోస్ లాస్ట్ వన్ ఇయర్ నుంచి మీరు ఎస్ఐపిలో పెట్టండి, మీరు లంసంలో పెట్టండి, అవన్నీ నెగిటివ్ గానే కనిపిస్తున్నాయి.
ఓకే.
అదైతే మనం డినై చేయలేం, ఫ్యాక్ట్ అయితే అది. బట్ ఏంటంటే అది చూసి మనం ఆ నెగిటివ్ చూడగానే మనం ఏమనుకుంటామంటే ఇది ఎందుకు ఈ అసెట్ క్లాస్ అని చెప్పేసి బయటకు వచ్చేస్తాము. బట్ ఎస్ఐపిస్ అయితే మాత్రం కంటిన్యూ అయితే చెయ్యండి. బట్ ఏవైతే లంప్ సమ్స్ ఉన్నాయో అవి మాత్రం ఆచితూచి కొంచెం బ్యాలెన్స్డ్ గా మనం డెట్ లో కొంచెము, ఈక్విటీలో కొంచెం, సార్ అన్నట్టుగా కొంచెం గోల్డ్ లో కొంచెం, ఇలా మీ దగ్గర ఒక ఐదు లక్షలు పది లక్షలు ఉన్నాయి అంటే కంప్లీట్ గా ఈక్విటీ మీద కాకుండా కొంత గోల్డ్ కొనుక్కుంటూ కొంత డెట్ కొనుక్కుంటూ ఈ అసెట్ అలొకేషన్ స్ట్రాటజీ అనేది ఇప్పుడు బాగా ఒక ప్రాసెస్ అనేది కన్ఫర్మ్ చేసుకుంటే ఈ పర్టికులర్ ప్రాబ్లమ్స్ నుంచి కూడా మనము బయటకు రావచ్చు.
ఓకే. ఓకే. అంటే ఇప్పుడు గోల్డ్ డైరెక్ట్ గా కొనుక్కోవడం బెటరా? ఇప్పుడు ఈ దీనికి ప్రొసీజర్ ఏంటి అంటే ఇట్లా?
ఈటీఎఫ్స్ అనేవి ఉన్నాయండి. That is the best way to buy gold. అంటే ఇన్వెస్ట్మెంట్ కి అంటే సార్ ఇప్పుడు కొనుక్కొని మనం వేసుకోవాలి అంటే దానికి మేమేం చెప్పలేం, దానికైతే ఇంకా ఆప్షన్ కూడా ఏమీ లేదు.
ఓకే. అవును అవునవును.
మీరు వెళ్తారు, ఫిజికల్ గోల్డ్ కొనుక్కుంటారు, మీరు వేసుకుంటారు, వాళ్ళ గురించి అయితే మనం చెప్పట్లేదు. బట్ ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ గా ఒక రిటర్న్స్ కోసము, ఒక ఫ్యూచర్ లో వాళ్ళ గోల్ కోసం కానీ ఇన్వెస్ట్ చేస్తున్నారంటే మాత్రం డెఫినెట్లీ ఫిజికల్ గోల్డ్ వైపు వెళ్ళకండి.
ఓకే.
ఇంత కాస్ట్లీ ఉన్నప్పుడు మీరు ఇలా కొనగానే అక్కడ ట్వంటీ పర్సెంట్ పోతుంది కదండి. మీరు ఇలా ఇలా వెళ్ళగానే మీకు జిఎస్టీ అవనివ్వండి, తరుగు అవనివ్వండి, మీరు లక్ష రూపాయలు పెడితే లక్ష రూపాయలు గోల్డ్ వస్తుందా?
అవును. రాదు.
రాదు, ఎనభై వేలే గోల్డ్ వస్తుంది. ఆల్రెడీ మీకు ట్వంటీ పర్సెంట్ పోయినట్టే కదా. సో ఇలాంటి తప్పులు చేయకుండా ఇలాంటి టైంలో మనం ఏం చేయాలంటే గోల్డ్ ఈటీఎఫ్స్ కొనండి.
ఓకే.
ఈ ప్రైస్ తో సంబంధం లేకుండా ఎవ్రీ మంత్ ఒక ఎస్ఐపి లాగే అది కూడా చేయండి. So that will be very useful. ఒక ఫైవ్ థౌసండ్ గోల్డ్ అనుకున్నారనుకోండి, ఇప్పుడు మనకి ఎస్బీఐ గోల్డ్ ఈటీఎఫ్స్ ఉన్నాయి, అలాగే కోటక్ గోల్డ్ ఈటీఎఫ్స్ ఉన్నాయి, అలానే మన గోల్డ్ మ్యూచువల్ ఫండ్స్ ద్వారా మీరు every month irrespective of the price మీరు ఫైవ్ థౌసండ్ ఎంతైతే అమౌంట్ అనుకుంటున్నారో ఆ అమౌంట్ ని మీరు కంటిన్యూస్ గా అలా ఫ్లో చేసుకుంటూ ఉంటే అప్పుడు మనకి ఇంత ప్రాబ్లం అయితే మనకి అంటే మార్కెట్ లో అయితే వాలటిలిటీ అయితే తప్పదు.
ఓకే. ఓకే.
సో మనం ఒక ఒక అంటే ఇప్పుడు ఎలా ఉంటుందంటే సార్, ఎప్పుడైతే ప్రాబ్లమ్స్ లో ఉన్నామో process can only save you.
Okay.
మనం ఏదైతే ప్రాసెస్ స్ట్రాటజీ ఉంటుందో దాని వల్ల మాత్రమే మనం బయటికి రాగలము. సో ప్రతి ఒక్కరూ ఒక ప్రాసెస్ ని ఒక స్ట్రాటజీని పెట్టుకొని దాన్ని స్ట్రిక్ట్ గా ఫాలో అయితే బెటర్ అండి. ఇంకా ఈ టైంలో ట్రేడింగ్ కు వెళ్లకుండా ఉండడమే అసలు మేమైతే సజెస్ట్ చేస్తున్నాం. సో కొత్త వాళ్ళైతే, ఎస్పెషల్లీ కొత్త వాళ్ళైతే మాత్రం ట్రేడింగ్ కి కొంచెం దూరంగా ఉండండి, ఎందుకంటే వాలటిలిటీ అనేది చాలా హ్యూజ్ గా ఉంది.
అవునవును.
సో లంసం పెట్టే వాళ్ళు అయితే మాత్రం కొంచెం బ్యాలెన్స్డ్ అడ్వాంటేజెస్.
ఎప్పుడు దీని మీద అలవాటు ఉన్న వాళ్ళు ఓకే.
ఓకే సార్, కొత్త వాళ్ళు అయితే అసలు ట్రేడింగ్ కి దూరంగా ఉండాలి.
ఓకే.
అలానే ఇప్పుడు మ్యూచువల్ ఫండ్స్ ద్వారా కూడా డైరెక్ట్ గా లంసమ్ లో పెట్టుకోండి, డైరెక్ట్ గా స్టాక్స్ మార్కెట్ స్టాక్స్
అంటే ఇప్పుడు మ్యూచువల్ ఫండ్స్ పర్వాలేదు, అడ్వాంటేజ్ అయినా పెట్టచ్చా?
కొంచెం కొంచెం స్టార్ట్ చేయాలండి. ఎందుకంటే ఇప్పుడు మార్కెట్స్ ఆల్మోస్ట్ కొంచెం కరెక్ట్ అయ్యాయి కదా.
ఓకే.
ఇప్పుడు ఎగ్జాంపుల్ మీరు ఒక టెన్ లాక్స్ పెట్టాలనుకోండి, ఒక త్రీ ఫోర్ లాక్స్ ఇప్పుడు పెట్టండి, మళ్ళీ ఏదైనా కరెక్షన్ వచ్చింది అనుకోండి మళ్ళీ ఒక టూ లాక్స్ పెట్టండి.
అవును. ఓకే.
సో స్టార్ట్ అయితే చేయొచ్చండి.
Okay.
This is we can start, but for the goal of five years మీరు లాంగ్ టర్మ్ గా ఉండాలి, ఒక టెన్ ఇయర్స్ ఉండాలి అనుకుంటే మీరు కొంత కొంత అమౌంట్ ని మార్కెట్ లో పంపించవచ్చు పంపించవచ్చు.
పెట్టడం బెటరు. రైట్. అంటే ఓం నమ శివాయ గారు, ఇప్పుడు కొనకూడదు, కొంచెం ఇబ్బందిగా ఉంది కాబట్టి ఆచితూచి అడుగులు వేయాలంటున్నారు. మరి మార్కెట్ ఇంకా పడిపోతుందా అన్న భయంలో చాలా మంది ఉన్నారు, కొందరు అమ్మేస్తున్నారు. మరి అమ్మటం కరెక్టేనా లేదంటే వాళ్ళు కూడా వెయిట్ చేయాలా?
అంటే జనరల్గా ఎలా ఉంటుంది సార్ అంటే పోర్ట్ఫోలియో అనేది ఎప్పుడు మనం జీరో చేయకూడదు. సో ఎప్పుడు ఏమవుద్దో ఎవరికి తెలియదు, ఫ్యూచర్ is unpredictable. So లేకపోతే ఆపర్చునిటీస్ మిస్ అయిపోతుంటారు. మీరు చూడండి, ఇన్వెస్ట్ చేసి లాస్ అయిన దానికన్నా హిస్టరీ చూస్తే ఇన్వెస్ట్ చేసి లాస్ అయిన దానికన్నా వెయిట్ చేసి లాస్ అయిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు.
Okay.
So what that that indicates, always invest అయ్యే ఉండాలి. కావాలంటే ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరకు ఒకవేళ నిజంగానే పడుతుంది అని అనుకుంటే twenty twenty five percent exit అవ్వచ్చు. ఏ సెక్టర్స్ అయితే కొంచెం నెగిటివ్ ఉన్నా ఇంపాక్ట్ అవుతాయో, ఫర్ ఎగ్జాంపుల్ సాఫ్ట్వేర్ డెఫినెట్గా యూఎస్ బాగాలేకపోతే software definitely very tough time.
అవును.
సో అట్లాంటి సెక్టర్లో ఏమంటే కొంత ఎగ్జిట్ అవ్వచ్చు కావాలంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ క్యాష్లో కావచ్చు ఓవరాల్ పోర్ట్ఫోలియోలో.
ఓకే.
దాన్ని మళ్ళీ అదే చెప్తున్నా, రీషఫిల్ చేయమని చెప్తున్నాం కదా, ఒకటి అమ్మేసి మళ్ళీ స్లోగా చూసుకొని జాగ్రత్తగా మళ్ళీ కొత్తగా కొనుక్కోవచ్చు. ఇండియా ఉన్న దానిలో India is a better spot అండి. గ్లోబ్ లో ఈరోజు చూసుకుంటే India is in better spot.
ఓకే.
So definite గా అది కంటిన్యూ అవుతుంది. సో ఆ అడ్వాంటేజ్ మనకు ఉంటుంది. దీనివల్ల మన లాస్ట్ టైం కోవిడ్లో మన చైనా ప్లస్ వన్ కొంత బెనిఫిట్ వచ్చింది, అది ఇంకా కంటిన్యూ అవ్వచ్చు.
అవును.
సో చైనా కనుక టారిఫ్లు రెసిప్రోకల్ టారిఫ్స్ అట్లానే వేసి యుద్ధం అంటే గొడవ పెట్టుకుంటే యూఎస్తో the beneficiary will definitely country like India.
Okay.
So కాబట్టి ఇవన్నీ కూడా మనకు లాంగ్ టర్మ్లో మంచి జరుగుతుంది. కాబట్టి క్వాలిటీ స్టాక్స్, క్వాలిటీ సెక్టర్స్ చూసుకొని మనము ఇప్పుడున్న పరిస్థితులు తగ్గట్టుగా మన డెసిషన్ తీసుకొని ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉందండి ఇన్వెస్టర్. అలానే మొత్తం కంప్లీట్ హస్త సన్యాసం చేయాల్సిన అవసరం లేదు.
రైట్. డిబేట్ ముగించే ముందు ఫైనల్గా ఏం చెప్తారు మదుపరులకి, ఈ వారం రోజులు ఎలా ఉండాలన్న దానిపైన బ్రీఫ్గా?
ఎస్ అండి. సో ఒక్కసారి అయితే ప్యానిక్ అయితే అవ్వద్దు.
ఓకే.
సో ఫస్ట్ థింగ్ అయితే మీరు ప్యానిక్ మీద డెసిషన్స్ అయితే తీసుకోవద్దు. మీకు ఏదైనా మరీ కన్ఫ్యూజ్డ్ గా ఉంది, ఏం చేయాలి ఏంటి ఏమీ అర్థం కానప్పుడు ఒక ఎక్స్పర్ట్ దగ్గరకు వెళ్ళి, సార్ మేడం నాకు ఇది పోర్ట్ఫోలియో ఉంది, సార్ ఇది పోర్ట్ఫోలియో ఉంది, దీంట్లో ఆయన పోర్ట్ఫోలియోని ఎవరికైనా ఎక్స్పర్ట్ కి చూపించేసి ఇందులో ఏముంచాలి, ఇందులో ఏమి మనము ఎగ్జిట్ అయిపోయి ఆ అమౌంట్ ని మళ్ళీ వేరే ఏదైనా స్టాక్స్ లో కానీ మ్యూచువల్ ఫండ్స్ లో కానీ ఎలా పెట్టాలి అనేది.
ఓకే. ఎలా పెట్టాలి?
అంటే ఇప్పుడు చాలా మంది ఏంటంటే ఈ స్టాక్స్ ఏవైతే ఉన్నాయో ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ పడిపోయిన తర్వాత లాస్ ని బుక్ చేయాలా లేదా అనేది వాళ్ళు కొంచెం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు.
అవును.
సో వెయిట్ చేయాలా, సెల్ చేసేయాలా, hold it or sell it అనేది వాళ్ళు ఎక్కువగా భయపడుతూ ఉంటారండి.
Right.
సో దానికి ఏంటంటే ఒక ఎక్స్పర్ట్ ద్వారా కొంచెం పోర్ట్ఫోలియో మేనేజ్ చేసుకోవాలి. లేదంటే there are many things in the market లో అయితే చాలా ఆప్షన్స్ ఉన్నాయి. మా వల్ల కాదు మేము మేనేజ్ చేసుకోలేకపోతున్నాం అంటే మనకి పిఎంఎస్లు ఉన్నాయి, స్మాల్ కేసెస్ ఉన్నాయి, మ్యూచువల్ ఫండ్స్ ఉన్నాయి.
Right.
ఏమి మీరు చేయక్కర్లేదు, fund managers will manage your money. మీరు బెస్ట్ Fund manager ని, బెస్ట్ ఎక్స్పర్ట్స్ ని మీరు ఫాలో అయితే సరిపోతుంది.
Okay. Right right thank you Om Namah Shivaya గారు, thank you Madhava Reddy గారు. ఇది ప్రస్తుతం మార్కెట్ పరిస్థితి, భవిష్యత్తుపై ఎక్స్పర్ట్స్ తో ten T V lunch hour debate.
Welcome to Lunch Hour, this is Satish. అటు వాణిజ్య యుద్ధ భయం, ఇటు ఆర్థిక మాంద్యం అంచనాలు. ట్రంప్ టారిఫ్ నిర్ణయంతో ట్రేడ్ మార్కెట్స్ షేక్ అవుతున్నాయి. బంగారం, వెండి ధరలు మరింత తగ్గుతాయా? ఇప్పుడు ఫార్మా షేర్లు కొనటం అంత సేఫ్ కాదా? పెట్టుబడులు పెట్టొచ్చా? కొంత సమయం ఆగాల? ట్రంప్ ఎఫెక్ట్ మార్కెట్స్ భవిష్యత్తుపై స్పెషల్ డిబేట్, కొనాలా అమ్మాలా, దీనిపై మాట్లాడబోతున్నాం లంచ్ అవర్ డిబేట్ లో. అందరికీ చాలా కీలకమైన అంశం కాబట్టి ఇన్ డీటెయిల్ గా మాట్లాడబోతున్నాం. మనతో పాటు చర్చలో పాల్గొంటున్నారు సర్టిఫైడ్ మార్కెట్ అనలిస్ట్ మాధవిరెడ్డి గారు. మరి కాసేపట్లో బిజినెస్ ఎక్స్పర్ట్ ఓం నమశివాయ డిబేట్ లో జాయిన్ కాబోతున్నారు. మాధవిరెడ్డి గారు, ఇందాక మనం మాట్లాడుకున్నట్టే గత నాలుగైదు నెలల్లో బంగారం ఒక్కసారి ఫిఫ్టీన్ టు ట్వంటీ పర్సెంటేజ్ పెరగడం పైన మాట్లాడుకుంటున్నాం.
అవును
అదంతా ఒక ఎత్తు అయితే ట్రంప్ వచ్చినప్పటి నుంచి కూడా ఒక భయం ఉంది మదుపరుల్లో, భయపెడుతూనే ఉన్నాడు.
అవును
మధ్యలో స్టాక్ మార్కెట్స్ పడ్డాయి, పెరిగాయి. కానీ ఒక్కసారి ఈ టారిఫ్స్ నిర్ణయం తీసుకోవటం, ఇంకెవరిని స్పేర్ చేయను అని, ఎందుకంటే కనీసం జనాలు లేని రెండు మూడు దీవుల మీద కూడా ఆయన టారిఫ్స్ వేసాడంటే
వన్ ఎయిటీ ఫైవ్ కంట్రీస్ ని కవర్ చేశారంటే మామూలు విషయం కాదు.
అంటే అది it could be అనేది ఒకటి. మరి అంటే ఏ ఏ సెక్టర్స్ ఎక్కువగా ఎఫెక్ట్ అవుతున్నాయి ముందు అది మాట్లాడిన తర్వాత మదుపరులు పెట్టుబడులు పెట్టొచ్చా లేదన్న అంశంలో మనం మాట్లాడదాం.
డెఫినెట్లీ అండి. ఇప్పుడు మనకి యుఎస్ రెవెన్యూ మీదే ఆధారపడిన సెక్టార్లు ఉన్నాయి, ఆధారపడిన కంపెనీస్ ఉన్నాయి. సో ఆ కంపెనీస్ లో స్టాక్స్ మీ దగ్గర ఉన్నట్లయితే, ఆ కంపెనీ సెక్టార్స్ కి సంబంధించిన మీకు ఎక్స్పోజర్ ఉన్నట్లయితే కొంచెం జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలండి.
ఓకే.
Let's say example అంటే మనం ఒక కంపెనీని ఎగ్జాంపుల్ గా తీసుకుంటే మనకి బిర్లా సాఫ్ట్ కానీ, ఎంఫసిస్ కానీ ఇలాంటి IT కంపెనీలు వాళ్ళ రెవెన్యూ నైన్టీ పర్సెంట్ అండి, నైన్టీ పర్సెంట్ యుఎస్ మీదే డిపెండ్ అయి ఉంది.
ఓకే.
సో ఎప్పుడైతే యుఎస్ మీద వీళ్ళు ఇలా నైన్టీ పర్సెంట్ అంటే ఎస్పెషలీ మనకి ఆటో కానీ లేకపోతే టెక్స్టైల్స్ కానీ, టెక్స్టైల్ ఇండస్ట్రీలో కూడా కొన్ని కంపెనీస్ ఉన్నాయండి. అంటే యుఎస్ రెవెన్యూస్ మీదే వాళ్ళ కంపెనీ డిపెండ్ అయినట్టుగా ఉన్నది.
Dependent.
వాళ్ళకి ఫార్టీ పర్సెంట్ రెవెన్యూస్ యుఎస్ నుండే వస్తున్నాయి వాళ్ళకి.
Okay.
అలానే మనకి కెమికల్స్ అయితే థర్టీ ఫైవ్ పర్సెంట్ వాళ్ళ దగ్గర నుంచి రెవెన్యూ వస్తుంది. అలానే ఆటో ఆటో యాన్సిలరీ కంపెనీస్ కూడా ట్వంటీ పర్సెంట్ రెవెన్యూస్ వాళ్ళకి యుఎస్ కంపెనీస్ నుంచి వస్తుంది. ఎస్పెషల్లీ ఎక్కువగా మనం మాట్లాడుకోవాలంటే ఫార్మా అండ్ IT అయితే కంప్లీట్లీ అంటే సెవెంటీ పర్సెంట్ రెవెన్యూస్ వాళ్ళు యుఎస్ మీదే వాళ్ళ బిజినెస్ మీదే డిపెండ్ అయి ఉన్నారండి.
Depend అయి ఉన్నారు.
సో ఇప్పుడు ఒక్కసారిగా ఇప్పుడు వాళ్ళ బిజినెసెస్ అయితే కొంచెం ఎఫెక్ట్ అయ్యే ఉన్నాయి. ముందు ఏమన్నారంటే ఫార్మాని ఎక్స్క్లూడ్ చేసాము అనే డెసిషన్ అనేది వచ్చింది.
అవును, నిన్నటి వరకు అది డిస్కషన్ జరిగింది, ఓకే గుడ్ అని అనుకున్నాం, మనకు కూడా అది ఊతమిస్తుంది అనుకున్నాం.
ఒక్కసారిగా ఫార్మా స్టాక్స్ పెరిగాయి అనుకున్నాము అనుకున్నాము బట్ మారిపోయిందండి.
బట్ వంట మధ్యాహ్నం తర్వాత పరిస్థితి మారిపోయింది.
ఆయన టారిఫ్స్ ని కూడా మేము అట్లా కాకుండా టారిఫ్స్ కి టారిఫ్స్ వేస్తాము, బట్ స్పెషల్ ట్రీట్మెంట్ అనేది ఉంటుంది. బట్ పూర్తిగా ఉండదు అనేది ఏం లేదు.
అవును.
టారిఫ్స్ ఫార్మా కూడా ఉంటాయని ఎప్పుడైతే తెలిసిందో, అంటే ఇది ఎట్లా అనుకున్నామంటే ఇంత ఫియర్ఫుల్ గా ఉంటుందని అనుకోలేదండి. అంటే టారిఫ్స్ will be there, కొంత ఇంపాక్ట్ ఉంటుందంటే, but it is has turned out very very fearful impact అనేది మనకి కంప్లీట్ గా అనుకున్న దానికన్నా ఎక్కువ మనకి ఫియర్ఫుల్ అయితే కనిపిస్తుంది మొత్తం ఎంటైర్ సినారియో చూస్తూ ఉంటే.
ఓకే.
అలానే సో ఇలా మనకి చూసుకుంటే ఈ కొన్ని కంట్రీస్ అయితే కొంచెం రెస్పాండ్ అయ్యాయండి, మేము టారిఫ్స్ పూర్తిగా తగ్గిస్తాము అన్న కంపెనీలు కొన్ని, వియత్నాం ఇలాంటి కంట్రీస్
అవును. అవును. అవసరమైతే ఇప్పుడు అమెరికాకు పైన ప్రతీకార సుంకాలు వేస్తా ఉంటున్నారు కదా యూరోపియన్ కంట్రీస్.
అలా ఉన్నాయి. బట్ చైనా లాంటి కంట్రీస్ ఏంటంటే మేము మీకు కూడా థర్టీ ఫోర్ పర్సెంట్ వేస్తామంటున్నారు. సో అది కూడా గ్లోబల్ ఎకానమీకి మంచిది కాదు కదండి.
అవును.
అందరూ మీ మీద మా మేము వేస్తాం, మా మీద మీరు టారిఫ్స్ వేయండి అంటే అందరికీ ఇన్ఫ్లేషన్ పెరుగుతుంది, అందరికీ బిజినెస్లు తగ్గిపోతాయి, రెవెన్యూస్ బాగా మనకి ఇంపాక్ట్ అవుతుంది.
అవును.
సో దానివల్ల ఏమవుతుందంటే గ్లోబల్ ట్రేడ్ ఏదైతే ఉందో అది బాగా డిస్టర్బ్ అవుతుందండి. ఈ డిస్టర్బ్ అయిన ఈ డస్ట్ అంతా కొంచెం కొంచెం సెటిల్ అవ్వాలంటే టైం అయితే చాలా పడుతుంది.
ఓకే, ఇందాక అన్నారు కదా అంటే ఏ ఏ సెక్టర్స్ ఎక్కువగా ఎఫెక్ట్ అయ్యాయని, అంటే ఎఫెక్ట్ కాని సెక్టర్స్ ఏంటి?
అవును
ఇంత ట్రంప్ నిర్ణయం తీసుకున్నా, ఎంత ప్రపంచవ్యాప్తంగా మాట్లాడుకుంటున్నా ఈ ఈ సెక్టర్స్ అసలు ఎఫెక్ట్ కాలేదు, సేఫ్ జోన్ అని ఉన్నాయని చెప్పదగిన ఏమైనా ఉన్నాయా?
అవును అవును అవునండి. మనకేంటంటే ఇప్పుడు కొన్ని మన డొమెస్టిక్ అంటే ఇండియా మీద, ఇండియన్ కన్జంప్షన్ మీద డిపెండ్ అయి ఉన్నాయి అనుకోండి, వాటికి ఏ భయం లేదు కదా.
Okay.
సో let's example ఇప్పుడు హెల్త్ కేర్ డయాగ్నోసిస్ట్ అవి ఎవరు తప్పించుకోలేరు కదండి.
Okay.
సో లైక్ ఎగ్జాంపుల్ మనకి అపోలో హాస్పిటల్స్ కానీ, డాక్టర్ లాల్ పాత్ ల్యాబ్స్ కానీ, మెట్రోపోలిస్ కానీ, మ్యాక్స్ Health care కానీ, ఇవన్నీ కూడా మన మన డొమెస్టిక్ కి సంబంధించింది.
Okay.
అలానే కొన్ని ఇన్ఫ్రా కంపెనీస్ ఉన్నాయండి, అంటే అది మన ఇన్ఫ్రాస్ట్రక్చర్, మన ఇండియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద డిపెండ్ అయిన కొన్ని కంపెనీస్ ఉన్నాయి, like L and T, IRCON, P N C, K N R constructions. ఇవి ఏంటంటే ఎక్స్పోజర్ ఎక్కడ వాళ్ళకి లేవు, మన ఇండియన్ గ్రోత్ మీద డిపెండ్ అయిన కంపెనీస్ ఉన్నాయి. అలానే especially banking and financial services మనం ఖచ్చితంగా చెప్పుకోవాలండి. వీటికైతే ఎక్కడ ఎక్స్పోజర్ అనేది ఎక్స్పోర్ట్స్ కానీ ఇంకా బయట కంట్రీస్ తో ఎక్స్పోజర్ లేదు, like Bank of India, S B I, L I C.
Okay.
వీటికి ఏంటంటే మన ఇండియన్ బిజినెస్ మీదే వాళ్ళు రెవెన్యూస్ అనేవి కొత్తగా ఇంపాక్ట్ అయ్యేది ఏమీ లేదు.
Okay.
So definitely మనకి ఇక సేఫ్ జోన్ లోకి వచ్చేయాలంటే బ్యాంకింగ్ అండ్ ఫైనాన్షియల్ సర్వీసెస్ కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, లేకపోతే ఈ పవర్ అండ్ యూటిలిటీస్, తర్వాత కొన్ని ఎఫ్ఎంసీజీ కంపెనీస్ కూడా, మన ఎఫ్ఎంసీజీ కంపెనీస్ కొన్ని ఐటీసీ, నెస్లే, బ్రిటానియా, ఇవన్నీ కూడా మన ఎఫ్ఎంసీజీ దీంట్లో ఉంటాయి కాబట్టి ఇవి ఎక్కువగా యుఎస్ రెవెన్యూస్ మీద డిపెండ్ అవ్వలేని సెక్టార్స్ అన్నమాట.
Okay.
సో ఇలా మనం డివైడ్ చేసుకోవాలండి. యుఎస్ మీద బేస్ అయిన సెక్టార్స్ ఏమున్నాయి, వాళ్ళ రెవెన్యూస్ మీద బేస్ అయిన సెక్టార్స్ ఏమున్నాయి, అసలు యుఎస్ కి సంబంధం లేకుండా, రెవెన్యూస్ కి సంబంధం లేకుండా ఎటువంటి మనకి సెక్టార్స్ కంపెనీస్ ఉన్నాయి
Okay. Right. అంటే మీరు అన్నట్టుగా మదుపర్లు మూడు రకాలుగా తీసుకోవాలి.
అంశాలని
మరి నెక్స్ట్ వీక్ ఎలా ఉండబోతుంది అనేది కూడా నేను మీ దగ్గర నుంచి సమాధానం తీసుకుంటాను. ప్రస్తుతం డిబేట్లో జాయిన్ అవుతున్నారు బిజినెస్ ఎక్స్పర్ట్ ఓం నమశివాయ గారు. ఓం నమశివాయ గారు, welcome to lunch hour debate sir. ఎక్కడ చూసినా ప్రపంచవ్యాప్తంగా ఒకటే చర్చ, అంటే ఒకవైపు వాణిజ్య యుద్ధం మొదలవుతుందా, ఎందుకంటే చైనా ప్రతీకార సుంకాలు వేస్తూ ఉంటుంది, యూరోపియన్ యూనియన్ నుంచి కొన్ని దేశాల నుంచి పూర్తి స్థాయిలో ఇంకా కన్సెంట్ రాని వాతావరణం. మోర్ ఓవర్ ఇప్పుడు గోల్డ్ రేటు పడిన పరిస్థితి ఉంది. అంటే గోల్డ్ రేటు పడటం అనేది ఒక తాత్కాలికమైన, ఇప్పుడు గోల్డ్ కొనుక్కోవచ్చా, ఇంకా తగ్గే అవకాశాలు ఏమైనా ఉన్నాయా? ఎందుకంటే ఎప్పుడూ లేనంతగా ఒక గత నాలుగైదు నెలల్లోనే ఫిఫ్టీన్ టు ట్వంటీ పర్సెంటేజ్ పెరగటం అనేది అందరిని ఆశ్చర్యానికి గురి చేస్తుంది.
అంటే గోల్డ్ బేసిక్ ఏంటంటే సేఫ్ హెవెన్ క్వాలిటీస్ మూలాన బంగారం పెరుగుతుందండి. అందులో అతి ముఖ్యంగా ఏంటంటే దేశాలు సెంట్రల్ బ్యాంక్సే కొంటున్నాయి.
ఓకే.
చైనా ముఖ్యంగా చైనా కొంటుంది, ఇండియా కొంటుంది, రష్యా, జపాన్ అన్ని దేశాలన్నీ కొంటున్నారు. ముఖ్యంగా చైనా మరీ ఎక్కువగా కొంటుంది. ఇండియా చాలా రోజులుగా కొంటుంది. ఎయిట్ ఇయర్స్ బ్యాక్ ఒకటేసారి టూ హండ్రెడ్ టన్స్ కొనడం జరిగింది మోడీ తను వచ్చాక. సో ఎప్పుడైతే ఈ దేశాలు కొంటూ మొదలు పెట్టారో ఇంకా దానికి రేట్ అనేది అక్కడ లేదండి. సో డాలర్కి ప్రత్యామ్నాయంగా పెట్టగలిగేది ఒకే ఒక అసెట్ క్లాసు గోల్డ్.
గోల్డ్.
కాబట్టి దాని మూలాన దేశాలు కొంత పెట్టడం మొదలు పెట్టాయి. ఇది డెఫినెట్గా లాంగర్ పీరియడ్ కంటిన్యూ అవుతుందండి. ఇదో six months one year two years లో ఎండ్ అయ్యే గేమ్ కాదు ఇది.
ఓకే.